Mahashivratri రోజున ఉపవాసం జాగారం తర్వాత చిలకడ దుంపని ఎందుకు తినాలనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. మన సాంస్కృతిక ఆచారాల్లో పండుగలకు ఎంతో ప్రతిష్ట ఉంది. అందులో మహాశివరాత్రి కూడా ఎంతో ప్రఖ్యాతి పొందింది. మహాశివరాత్రి పర్వదినాన ఆ మహాశివుని భక్తి శ్రద్ధలతో అభిషేకిస్తూ ఉపవాస దీక్షలు, జాగారాలు చేసినచో ఆ శివుని యొక్క కటాక్షం తమ భక్తులపై ఎల్లప్పుడూ ఉంటుంది. కోరిన కోరికలన్నీ తీరుతాయి. అయితే ఆ మహాశివరాత్రి రోజున ప్రజలు ఉపవాస దీక్షను పాటిస్తారు. అయితే ఉపవాసం అనంతరం తీసుకునే ఆహారంలో ముఖ్యంగా చిలకడ దుంపలు ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఈ విషయం గురించి మీకు తెలుసా? అయితే చాలా మంది భక్తులు శివరాత్రి రోజున చిలకడ దుంపలు తినడంలో ఎంతో ఆసక్తిని చూపిస్తారు. మరి భక్తులు ఎక్కువగా ఈ చిలకడ దుంపలను ఉపవాస దీక్షను విరమించిన తర్వాత ఎక్కువగా తీసుకోవడానికి గల కారణాలేంటో తెలుసుకుందాం. భక్తులు మహాశివరాత్రి నాడు ఉపవాసం మరియు జాగారాలను విరమించుకున్న తర్వాత చిలకడ దుంపలను ఆహారంగా తీసుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యకరమైన కారణాలు కూడా ఉన్నాయి. ఈ చిలకడ దుంపలను ప్రాంతాలను బట్టి ఆయా ప్రాంతాల్లో ధనుసు గడ్డలు, రత్నపురి గడ్డలు అనే పేర్లతో పిలవడం జరుగుతుంది. అయితే ఈ స్వీట్ పొటాటోలు ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఈజీగా లభ్యమవుతున్నాయి. ఈ చిలకడ దుంపలను తినడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి అని నిపుణులు చెబుతున్నారు. మరి చిలకడ దుంపలు బెస్ట్ ఫుడ్గా కూడా చెప్పబడింది. ఇది దాదాపు 5000 సంవత్సరాల నుంచి మన ఆహారంలో భాగంగా చేరుతుంది. వరి, గోధుమ, మొక్కజొన్న, బంగాళదుంపలతో పాటు ప్రధానమైన పంటల్లో చిలకడ దుంప కూడా ఒకటి. శివరాత్రి రోజున భక్తులు ఉపవాసాన్ని పాటిస్తారు. చిలకడ దుంపలను ఆ రోజు తినడం వలన కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. ఈ చిలకడ దుంపలు శరీరానికి ఎక్కువసేపు శక్తిని కూడా అందిస్తాయి. శివరాత్రి రోజున రాత్రిపూట జాగారం చేసే భక్తులకు నిద్ర లేకుండా ఉండడానికి ఈ చిలకడ దుంపలను ఆహారంగా చేర్చుకుంటారు. దుంపల్లో పోషకాలు కూడా అనేకం. వీటిలో beta carotene, vitamin A, C, B6, potassium, fibre కలిగి ఉండడం వల్ల పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. శరీర బరువును కూడా తగ్గించడానికి ఇది సహాయపడుతుంది. అలాగే వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. కణాలతో పోరాడగల శక్తి కూడా కలిగి ఉంటుంది. ఈ చిలకడ దుంపల వల్ల పీచు పదార్థాన్ని కలిగి ఉంటుంది కాబట్టి జీర్ణ వ్యవస్థ పనితీరు కూడా బాగుంటుంది. ఫలితంగా మలబద్ధకం కూడా తగ్గుతుంది. ఇందులో ఉండే ఖనిజాల వలన కండరాలు మరియు వాటి కదలికలు, ఎముకలు బలానికి సహాయపడతాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. వీటి ద్వారా క్యాన్సర్ వ్యాధుల నుంచి మరియు దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కాపాడబడుతుంది. ఈ చిలకడ దుంపలో విటమిన్ ఏ ఉండడం వల్ల కళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కావున కంటికి సంబంధించిన సమస్యలను దూరం చేసుకోవచ్చు. పొటాషియం కూడా ఉంటుంది కాబట్టి గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. తద్వారా రక్తపోటును కూడా నియంత్రించవచ్చు. చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. చిన్నపిల్లలకు ఈ చిలకడ దుంపలను పరిచయం చేస్తే చాలా మంచిది. పిల్లల్లోని శారీరక మరియు మానసిక ఎదుగుదలను ఎంతో బాగా సహాయపడుతుంది.
ఇంకా గర్భిణులకు కూడా చిలకడ దుంపల ఆహారం చేర్చుకుంటే చాలా మంచిది. గర్భంలో ఉన్న శిశువుకు ఎంతో ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఈ చిలకడ దుంపలు చర్మానికి మరియు జుట్టుకు కూడా మంచివి. దీంట్లో విటమిన్ సి ఉంటుంది కాబట్టి కాంతివంతమైన చర్మాన్ని ఇస్తుంది. ఇందులో విటమిన్ ఏ ఉండడం వల్ల జుట్టును బలంగా ఉంచగలదు. అధిక బరువుతో బాధపడేవారు కూడా ఈ చిలకడ దుంపలను ట్రై చేయవచ్చు. తక్కువ క్యాలరీలు, ఎక్కువ పీచు పదార్థాన్ని కలిగి ఉంటుంది. దీంతో కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. ఎక్కువసేపు శక్తిని అందించడమే కాకుండా నీరసం, అలసట కూడా తగ్గిస్తుంది. మరి చిలకడ దుంపలను మీరు ఉపవాస దీక్ష రోజున ఉపవాసం విరమించిన తర్వాత దీన్ని కనుక తీసుకుంటే ఇప్పటి వరకు మీరు అలసిపోయి ఉన్న మీ శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఎన్నో పోషక విలువలన్నీ అందించే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి మహాశివరాత్రి రోజున ఆరోగ్యకరమైన ఈ దుంపలను తప్పకుండా ఆహారంగా చేర్చుకుంటే మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆ పరమశివుని యొక్క దీవెన కూడా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.